శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఉత్తరం వైపున ఉత్తరం దిక్కునకి అధిపతి కుబేరుడు. అలాగే గ్రహాలలో మనకి బృహస్పతి అంటే గురువు దీనికి అధిపతి అని చెప్పవచ్చు అనమాట. కాబట్టి గురువు లేదా కుబేరుడు ఈ స్థానంలో అనుకూలంగా లేనప్పుడు ఏం జరుగుతుంది అంటే, ఇది చాలా ముఖ్యమైనటువంటి అన్నిటికంటే కూడా ఎక్కువ ప్రాధాన్యం ఉన్నటువంటి ప్రదేశం ఉత్తరం అని చెప్పొచ్చు. కాబట్టి ఈ ఉత్తరం లోపల ఈ వీటి యొక్క శక్తి హీనమైనప్పుడు జరిగేటటువంటి సమస్యలు ఏంటి, ఏర్పడే దోషాలు ఏంటి అంటే, ముఖ్యంగా వ్యాపారులకు వ్యాపార నష్టం జరిగేటటువంటి అవకాశం ఉంది. వ్యాపారులకు విపరీతమైనటువంటి నష్టం వాటిల్లుతుంది. ఒక ఫ్యాక్టరీ పెట్టాము, లేకపోతే ఒక బట్టల షాప్ పెట్టాము, ఇంకో పెట్టాము అంటే ఇక్కడ ఉత్తరములో ఎనర్జీ లేకపోతే ఆ వ్యాపారం మూత వేయాల్సిందే. ఎందుకు అంటే అక్కడ ఈ యొక్క కుబేరుడు ఇన్యాక్టివ్ ఉండడం వలన, గురువు ఇన్యాక్టివ్ ఉండడం వలన. అలాగే తరచుగా దొంగతనాలు జరిగేటటువంటి అవకాశం ఉంది. అది ఇల్లు కానీ, షాప్ కానీ, ఫ్యాక్టరీ కానీ ఏదైనా తీసుకోండి, అక్కడ ఆ ప్రదేశంలో ఈ స్థానంలో లోపం ఏర్పడ్డప్పుడు, ఈ స్థానంలో శక్తి లేనప్పుడు దొంగతనాలు జరిగే అవకాశం ఉంది. ఇంకోటి ఏంటంటే అనారోగ్య సమస్యల విషయంకి వచ్చేసరికి మెదడుకు సంబంధించినటువంటి వ్యాధులు వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంది. మెదడుకు సంబంధించిన సమస్యలు ఉత్పన్నమవుతుంటాయి. ఏంటి అంటే జ్ఞాపక శక్తి మందరించడం కావచ్చు, బ్రెయిన్కి సంబంధించిన తలనొప్పి రావచ్చు, లేకపోతే ఏదో ఒక రకమైనటువంటి హెడ్కి సంబంధించిన సమస్యలు, బ్రెయిన్కి సంబంధించిన సమస్యలు వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయన్నమాట. ఇంకోటి ఏంటంటే మన గృహములో జీవిస్తున్నటువంటి వాళ్ళకి సంతానం లేనటువంటి వాళ్ళకు కూడా సంతానం కూడా కాకపోవడానికి కారణం ఈ స్థానం అని కూడా మనం చెప్పవచ్చు. ఒకవేళ సంతానం ఉన్నా, ఏదో రకమైన సంతానం అయినప్పటికీ కూడా వాళ్ళు జన్మించే వాళ్ళు అంగవైకల్యంతో జన్మిస్తారు. ఏదో ఒక రకమైనటువంటి మానసికమైనటువంటి శక్తి, అంగవైకల్యం అంటే మానసికమైనటువంటి అంగవైకల్యం కావచ్చు, ఫిజికల్ ఫిట్నెస్ లేకపోవడం కావచ్చు, లేకపోతే ఏదో ఒక రకమైనటువంటి వైకల్యం అంటే ఆ యొక్క చేతులు వంకరో కాళ్ళు వంకరో ఏదో పుట్టడం, అంగవైకల్యంతో పుట్టడం అవకాశాలు ఈ జోన్ వల్ల ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ దిక్కుని మనం సరి చేసుకోవాలంటే సైంటిఫిక్ ఆరా స్కానర్తో అక్కడ ఎనర్జీ ఉందా లేదని ముందు చెక్ చేసి, ఒకవేళ ఈ ఎనర్జీ లోపించినప్పుడు మనం తప్పకుండా సైంటిఫిక్ పరిహారం చేసుకున్నట్లయితే భవిష్యత్తులో జరగబోయేటటువంటి ఇలాంటి పరిణామాలు ఏవైతే ఉంటున్నాయో, వాస్తుపరమైనటువంటి ఎనర్జీ ఆ యొక్క దిక్పాలకుడు ఇచ్చేటటువంటి, ఆ దిక్కుకు ఇచ్చేటటువంటి అధిపతి కుబేరుడు కానీ గురువు కానీ ఇచ్చేటటువంటి ఈ నెగిటివ్ ఎనర్జీలన్నీ కూడా పాజిటివ్గా మారేటటువంటి అవకాశం ఉంది. కనుక మన ఇంట్లో ఈ యొక్క 16 జోన్స్ ఏవైతే ఉన్నాయో 16 జోన్స్ మనము చెక్ చేసుకొని వీటికి పరిహారం చేసుకోవాలి. అప్పుడే మనకి సుఖవంతమైనటువంటి జీవితాన్ని గడిపే అవకాశం ఉంటుంది. సంతానం లేని వారి సంతానము, మెదడుకు సంబంధించినటువంటి వ్యాధులు రాకుండా ఉండడము, దొంగతనం జరగకుండా ఉండడము, ఇలాంటి అనేకమైనటువంటి చెడు ఫలితాలు ఏవైతే ఉంటున్నాయో అవి రాకుండా మనము జాగ్రత్త పడిన వాళ్ళం అవుతాం. లేదు పరిహారం చేసుకోలేము, వాస్తుశాస్త్రాన్ని సైంటిఫిక్ వాస్తుశాస్త్రాన్ని నమ్మలేము అన్నప్పుడు అవి అనుభవించి తీరాల్సిందే. శుభం భూయాత్.